Hi guys, Mahesh friends, తెలంగాణలో నిరుద్యోగులకు మరొక శుభవార్త అయితే రావడం జరిగింది. తాజాగా సబార్డినేట్ కోర్టుల్లో 1539 ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఎవరైనా సరే ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ కంప్లీట్ అయిపోయిన అభ్యర్థులు ఉంటే ఖచ్చితంగా ఈ పోస్టులకు దరఖాస్తు అనేది చేసుకోండి. ఓకే, వయోపరిమితి విషయానికి వచ్చినట్లయితే 18 నుంచి 34 ఏళ్ళు అనేది ఉండాలి అని చెప్పి అంటున్నారు. ఆన్లైన్లో దరఖాస్తు ప్రక్రియ అయితే మనకు ఆగస్ట్ 5 నుంచి ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ 4 వరకు కూడా ఉండబోతుంది అనమాట. ఈ యొక్క పోస్టును ఏ విధంగా భర్తీ అనేది చేస్తారంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెడతారు, స్కిల్ టెస్ట్ ఉంటుంది, వయో వాయిస్ ఆధారంగా భర్తీ అనేది చేస్తారు. అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులో అయితే ఉంచాను. ఓకేనా, ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా వాటిని చూడండి. పోస్టులు ఖాళీ చూసినట్లయితే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 54 అయితే ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 277 పోస్టులు ఉన్నాయి. టైపిస్ట్ సంబంధించి 146 ఉన్నాయి. ఫీల్డ్ అసిస్టెంట్ 65 ఉన్నాయి. ఎగ్జామినర్ 57, కాపీయిస్ట్ 122, రికార్డ్ అసిస్టెంట్ 5, ప్రాసెస్ సర్వర్ 127, office subordinate 686 పోస్టులు అయితే ఉన్నాయి. ఖాళీగా ఉన్న జిల్లాలు చూస్తే ఆదిలాబాద్, ఖమ్మం, కరీంనగర్, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, నల్గొండ, వరంగల్, హైదరాబాద్. ఓకేనా, విద్యార్హతల విషయానికి వచ్చినట్లయితే ఇంటర్మీడియట్ క్వాలిఫై ఉండాలి. అంతేకాకుండా ఏదైనా degree, short hand, type writing higher grade ఉత్తీర్ణత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు అంటున్నారు. పోస్టులకి వాటి యొక్క ప్రాధాన్యతకి అనుసరించి విద్యార్హతలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు అఫీషియల్ నోటిఫికేషన్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి. ఓకేనా, so thank you, thanks for watching this video. తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.